దేవుని ఘనమైన శ్రేష్టమైన పరిశుద్ధ నామమునకు మహిమ, స్తుతి, ప్రభావములు కలుగును గాక. దేవుని బిడ్డలారా, ఉదయకాలంలో మీరందరూ కూడా క్షేమముగా ఉన్నారా? దేవాది దేవుడు మనకు నూతన దినాన్ని మన జీవితంలో ఆయన అనుగ్రహించి ఉన్నారు. ఈ దినాన్ని చూడలేక చాలామంది కూడా గతించిపోయి ఉన్నారు. కానీ మనము ఈరోజు సజీవముగా ఆయన సన్నిధానంలో మనము చేరి ఈ దినం ప్రభు సిద్ధపరిచిన వాగ్దానము పొందుకోవడానికి దేవుడు కృప చూపించారు. ఆయన గొప్ప దేవుడు, ఆశ్చర్యమైన కార్యాలు చేసే దేవుడు. అంత మాత్రమే కాదు, మనలను ప్రేమించే దేవుడు. దేవుని వాక్యం తెలియజేస్తూ ఉంది, ఇశ్రాయేలును కాపాడువాడు కునుకడు, నిద్రపోడు. ఆయన ప్రతి క్షణము కూడా మన కోసం ఆలోచిస్తున్నటువంటి దేవుడు, మనలను పట్టించుకుంటూ ఉన్నటువంటి దేవుడు, మనకు సహాయము చేస్తున్నటువంటి దేవుడుగా ఆయన ఉంటూ ఉన్నారు. దేవుని బిడ్డలు, ఈరోజు ఆయనను మన యొక్క దేవునిగా కలిగి ఉండడం మనకి ఎంతో ఒక భాగ్యము, శ్రేష్టమైనటువంటి కార్యం. ఈరోజు ప్రభు సిద్ధపరిచిన వాగ్దానాన్ని ప్రార్థన పూర్వకముగా పొందుకుందాం. తలలు వంచండి, ప్రార్థన. పరిశుద్ధుడా, నీకు వందనాలు, స్తోత్రాలు. ఉదయకాల సమయంలో మేమందరం నీ సన్నిధికి వచ్చి ఉన్నాము. ప్రభువా, ఈ దినం మాతో మీరు మాట్లాడండి, మమ్మల్ని దర్శించి మీరు ఆశీర్వదించమని యేసు నామమున అడిగి వేడుకొనుచు ఉన్నాము మా పరమ తండ్రి, ఆమేన్. ఈ దినం దేవుని వాగ్దానము చదువుకుందాం. బైబిల్ గ్రంథాలు తెరవండి. అపోస్తుడైన పౌలు ఫిలిప్పీయులకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయము తొమ్మిదవ వచనమును చదువుకుందాం. మరియు మీరు నా వలన ఏవి నేర్చుకుని అంగీకరించితిరో, నా యందున్నట్లుగా ఏవి వింటిరో, ఏవి చూచితిరో అట్టి వాటిని చేయుడి. అప్పుడు సమాధానకర్తయగు దేవుడు మీకు తోడైయుండును. దేవుని స్తోత్రం. చక్కని వాగ్దానము. సమాధానకర్తయగు దేవుడు ఈరోజు మీకు తోడుగా ఉండబోతున్నారు. దేవుని స్తోత్రం. అద్భుతమైనటువంటి వాగ్దానం. దేవుడు మనకు తోడుగా ఉండబోతున్నాడు. ఎటువంటి దేవుడు అంటే సమాధానం ఇచ్చే దేవుడు, మన జీవితాలలో గొప్ప శాంతినిచ్చే దేవుడు ఈరోజు మనకు తోడుగా ఉండబోతూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, మనుషులే మనకు తోడుగా ఉంటే ఎంతో సంతోషపడతాం, ఆనందిస్తాం. అయితే దేవుడు మనకు తోడుగా ఉంటే ఇంకా ఎంత సంతోషించాలి. దేవుడు మనకు తోడుగా ఉంటే ప్రతి విషయంలో కూడా మన జీవితంలో విజయాన్నే మనం పొందుకుంటాం. ప్రతి విషయాలలో కూడా దేవుడు మన జీవితంలో కార్యాలు చేస్తాడు ఆయన మనకు తోడుగా ఉన్నప్పుడు.
దేవుని బిడ్డలారా, పౌలు అంటూ ఉన్నాడు, సమాధానకర్తయగు దేవుడు మీకు తోడుగా ఉంటాడు. ఇప్పుడు అంటే ఆయన అంటూ ఉన్నాడు, మీరు నా నుండి ఏమైతే నేర్చుకున్నారో, ఏమైతే విన్నారో, ఏమైతే చూచారో అవన్నిటిని కూడా మీరు చేసినప్పుడు దేవుడు తోడుగా ఉంటాడు. అంత మాత్రమే కాదు, ఆ పై వచనంలో మనం గమనిస్తే పౌలు అంటూ ఉన్నాడు ఆరో వచనంలో, దేనిని గూర్చి చింతపడకుడి, కానీ ప్రతి విషయములోనూ ప్రార్థన విజ్ఞాపనముల చేత కృతజ్ఞతాపూర్వకముగా మీ విన్నపములు దేవునికి తెలియచేయుడి. ఎప్పుడు సమాధానకర్తయగు దేవుడు మనకు తోడుగా ఉంటాడంటే, ఏదైతే విన్నామో, ఏదైతే గ్రహిస్తున్నామో, ఏ వాక్యమైతే మనతో మాట్లాడుతూ ఉందో, దేవుడు ఆశించినట్లుగా మనం ఈ లోకంలో జీవించినప్పుడు, అంత మాత్రమే కాదు, దేనిని గూర్చి మనము చింతపడకుండా ప్రతి విషయంలో మనము ప్రభువు దగ్గరకు మనం వెళ్ళి మన విన్నపాన్ని ప్రభువుకు తెలియచేసినప్పుడు, మన సమస్యను దేవునికి తెలియచేసినప్పుడు, మన బాధను, మన కష్టమును, మన ప్రతి ఇబ్బందిని దేవుని దగ్గరకు తీసుకుని వెళ్ళినప్పుడు దేవుడు మనకు తోడుగా ఉంటాడు. దేవుని బిడ్డలారా, దేనిని గూర్చి చింతపడకండి. ఈరోజు ప్రతి ఒక్కరి జీవితంలో ఏదో ఒక ఆలోచన, ఏదో ఒక చింత, ఏదో ఒక కలవరం ఉండడం దేవుని బిడ్డలారా మనం గమనిస్తూ ఉంటాం. ఆర్థికపరమైనటువంటి చింత, కుటుంబ బాధ్యతలు, దేవుని బిడ్డలారా ఎన్నో ఎన్నో కార్యాలు మన జీవితంలో ఒక సమస్యగా కనబడుతూ ఉన్నాయి. వాక్యం తెలియజేస్తూ ఉంది, దేనిని గూర్చి మీరు చింతపడకండి, మీరు ప్రార్థన చేస్తూ ప్రతి విషయంలో దేవునికి కృతజ్ఞతలు చెల్లిస్తూ మీ విన్నపములు దేవుని దగ్గరకు తీసుకురండి. మనుషుల దగ్గరకు తీసుకువెళ్ళడము కంటే, మనుషుల దగ్గర చెప్పుకోవడము కంటే దేవుని దగ్గర మనము చెప్పుకున్నప్పుడు ఆయన తోడుగా ఉంటాడు. ఆయన తోడుగా ఉంటే మన జీవితంలో దేవుని బిడ్డలారా మనం ఆయన యొక్క కార్యాలు, సమాధానం, సంతోషము మనం పొందుకుంటాం. దేవుడు హిజ్కియాతో తోడుగా ఉన్నప్పుడు అతడు వెళ్ళిన చోటల్లా దేవుడు దేవుని బిడ్డలారా విజయాన్ని అనుగ్రహించాడంట. దేవుడు యోసేపుతో తోడుగా ఉన్నప్పుడు అతడు తలపెట్టిన ప్రతి పనిలో కూడా దేవుడు అభివృద్ధినిచ్చాడు, ఆశీర్వాదం ఇచ్చాడు. ఈరోజు దేవుడు మనతో కూడా ఉంటానని, తోడుగా ఉంటానని వాగ్దానం చేస్తూ ఉన్నారు. ఎప్పుడు తోడుగా ఉంటాడంటే, పరిశుద్ధాత్మ దేవుడు ఏ విధంగా అయితే జీవించాలని కోరుకుంటున్నారు అలా మనం జీవించినప్పుడు, ప్రతి విషయంలో దేవుని మీద మనం ఆధారపడినప్పుడు, దేనికోసం చింతించకుండా ప్రతి సమస్యను కూడా దేవునికి మనం తెలియజేసినప్పుడు ఆయన మనకు సహాయం చేస్తాడు, మనకు తోడుగా ఉంటాడు, గొప్ప సమాధానం ఇస్తాడు. అటువంటి కృప పరిశుద్ధాత్మ దేవుడి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి ఈ దినం అనుగ్రహించి గొప్ప సమాధానము, సంతోషము, తన కృప మనకు అనుగ్రహించును కాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడని కొందనాలు, స్తోత్రాలు. ఉదయకాల సమయంలో మేమందరము తండ్రిని సన్నిధికి వచ్చి ఉన్నాం. యేసయ్య, ఈరోజు శ్రేష్టమైన వాగ్దానం ఇచ్చారు ప్రభా. మీరు మాకు తోడుగా ఉంటానని వాగ్దానం ఇచ్చారు ప్రభా. ప్రతి ఒక్కరితో మీరు ఉండండి అయ్యా. వారు చేసినటువంటి ఉద్యోగాలలో మీరు తోడుగా ఉండండి, వ్యాపారాలలో తోడుగా ఉండండి, ఎడ్యుకేషన్లో బిడ్డలకు తోడుగా ఉండండి, కుటుంబ జీవితంలో వారు ఎదుర్కొంటున్న సమస్యలలో మీరు తోడుగా ఉండి గొప్ప సమాధానము, సంతోషము మీరు అనుగ్రహించి ప్రతి ఒక్కరిని దీవించమని యేసు నామమున అడిగి వేడుకొనొచ్చు ఉన్నాము మా పరమ తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధ ఆత్మ త్రియేక దేవుని యొక్క దేవుని ఆశీర్వాదము, సమాధానము సదాకాలము కలుగును గాక. ఆమేన్. దేవుడు మిమ్మలను దీవించును గాక. ఆమేన్.